జమ్మూ కాశ్మీర్ పహాల్గమా ప్రాంతంలో ఉగ్రవాదులు పర్యాటక కేంద్రానికి వెళ్ళినటువంటి భారతీయులపైన ఉగ్రవాదులు దాడి చేసి కాల్చడం జరిగింది.
కొట్టినా ఇది కూడా.
ఆ కాల్పుల్లో మన దేశానికి చెందినటువంటి ఇరవై ఆరు మంది చనిపోవడం జరిగింది. అందులో ఆంధ్ర రాష్ట్రం నుంచి విశాఖ, నెల్లూరు నుంచి ఇద్దరు చనిపోయారు. కాబట్టి వీరందరి ఆత్మ శాంతి కలగాలని చెప్పి ఈరోజు నందికొట్కూరు సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ క్రొవ్వొత్తుల యొక్క నిరసన కార్యక్రమం చేపడుతుంది. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ వైఫల్యం వల్ల ఈరోజు ఈ సంఘటన జరిగింది. అక్కడ భద్రతా దళాలు లేకపోవడం వల్ల అక్కడ పర్యాటక కేంద్రానికి వెళ్ళినటువంటి ప్రజలు చనిపోయినారు. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలా. మరోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం అప్రమత్తంగా భారత సరిహద్దుల్లో కాపలా కాసేందుకు సమైనటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఉగ్రవాదులు ఎవరైనా అటువంటి వారిని కఠినంగా శిక్షించాలా. భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకు సిపిఎం పార్టీ అన్ని రకాల సహాయ సహకారాలు ప్రభుత్వానికి ఉంటాయి. ఈ దేశ ప్రజలందరూ కూడా అండదండగా ఉంటారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి భద్రత కల్పించాలా, ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా కాపాడాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిఘా వైఫల్యం చెందింది, భద్రత వైఫల్యం చెందింది, కేంద్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. అందుకనే దేశంలో ప్రజలకు ప్రాణరక్షణ లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే భారతదేశం యొక్క చుట్టూ అది పాకిస్తాన్ కానీ, శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, ఏ దేశమైనా కూడా మన దేశ సరిహద్దుల్లో నిఘా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి నిఘా వైఫల్యం చెందడం వల్లనే ఈరోజు భారతీయులు నిర్దాక్షిణ్యంగా ప్రాణం కోల్పోయినారు. కాబట్టి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఈరోజు ఈ క్రొవ్వొత్తులతో శాంతికి నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కార్యక్రమాల్ని ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగేశ్వరరావు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు.